సీతారామ కళ్యాణ మహోత్సవానికి గోటి తలంబ్రాల శోభాయాత్ర. మా ఊరి సుజాతనగర్ చిన్నకేశవ స్వామి ఆలయం నుండి సిరిపురం ఆంజనేయ స్వామి ఆలయం వరకు గోటి తలంబ్రాల శోభాయాత్ర. ప్రతిరోజు మధ్యాహ్నం 2 గంటల నుండి చిన్నకేశవ స్వామి ఆలయానికి మహిళా భక్తులు, పురుషులు వెళ్ళి గోటి తలంబ్రాలు ఒలిచేవారు. ఈ గోటి తలంబ్రాలని శోభాయాత్రగా ఊరు మొత్తం తిరిగి చెన్నకేశవ స్వామి ఆలయంలో ఉంచుతారు. ఈ శోభాయాత్రలో బ్రహ్మంగారి గుడి దగ్గర ఒక ప్రదర్శనం చేసి కొబ్బరికాయ కొట్టుకొని మళ్ళీ ఆంజనేయ స్వామి గుడి వైపు శోభాయాత్రగా బయలుదేరుచున్నాము. మేళ తాళాలతో, సన్నాయి వాయిద్యాలతో అందరము ఏకకంఠముతో జై శ్రీరామ్ అంటూ నామ జపము చేసుకుంటూ ఈ శోభాయాత్ర చేస్తున్నాము. భక్తులు సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తి మా ఇంటి ముందుకు వచ్చారు అని నీరు దారగా పోసి స్వామివారిని ఆహ్వానపరుస్తున్నారు. సిరిపురం ఊరి బొడ్రాయి దగ్గర ఒక కొబ్బరికాయను కొట్టి ఆంజనేయ స్వామి గుడి వైపుకి బయలుదేరుచున్నాము. ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి రాగానే నీరు దారగా పోసి గోటి తలంబ్రాలని ఆంజనేయ స్వామి దగ్గర ఉంచి అర్చక స్వాములతో పూజ చేయించి తీర్థప్రసాదాలు తీసుకొని మళ్ళీ చిన్నకేశవ స్వామి ఆలయానికి బయలుదేరుతాము. ఆలయం చుట్టూ ఒక ప్రదర్శన చేసుకొని ఆలయంలోకి అక్షంతలను లోపలికి తీసుకొని వెళ్తాము.
చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టామదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే. వందే వందార మందారమిందిరానందకందరం అమందానంద సందోహ బంధురం సీతమాయ మహాసుఖముఖాయ మహాప్రభాషిణే మహాప్రభాషిణే మహారాఘ.
పెట్టి.
మోహనరూపాయ
కొంచెం సైడ్కి అంటే
శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. అందరిది. ఓం ధాతా పురస్తాద్యముదాయ.
నాసై రోగ హరే సబ పీడా జపత నిరంతర హనుమంత వీర సంకట సే హనుమాన్ छुड़ावे सब पर रामा तपस्वी राजा तिनके काजा सकल तुम साजा.
मनोरजो कैलावै तास विगजी मन पल
कर जोई छूटहि बंदी महासुख होई. जो यह पढ़े हनुमान चालीसा होय सिद्धि साखी गौरीशा. तुलसीदास सदा हरि चेरा कीजै नाथ हृदय महाडेरा. श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम, श्री राम. ఆంజనేయ స్వామి ఆలయంలో పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకొని, హనుమాన్ చాలీసా పారాయణం పూర్తి చేసుకొని మరలా గోటి తలంబ్రాల శోభాయాత్ర ప్రారంభమైనది. సుజాతనగర్ మెయిన్ రోడ్ నుంచి చెన్నకేశవ స్వామి ఆలయానికి శోభాయాత్ర పూర్తి చేసుకుని వెళుతున్నాము. శ్రీదేవి భూదేవి సమేత చెన్నకేశవ స్వామి ఆలయ ప్రాంగణంలోకి రాగానే అర్చక స్వామి వారు హారతిచ్చి కొబ్బరికాయ కొట్టారు. గోటి తలంబ్రాలతో సహా భక్తులందరూ కలిసి దేవాలయం చుట్టూ ఒక ప్రదర్శన చేసి చెన్నకేశవ స్వామి ఆలయంలో గోటి తలంబ్రాలను ఉంచుతారు. మరల 12వ తారీఖు తెల్లవారుజామున 4 గంటలకు ఈ గోటి తలంబ్రాలను భద్రాచలం సీతారామస్వామి కళ్యాణ మహోత్సవానికి పాదయాత్ర చేసుకుంటూ బయలుదేరుతారు. తెల్లవారితే 13వ తారీఖు హోలీ పండుగ రోజు భద్రాచలంలో వసంతోత్సవ కార్యక్రమంలో ఈ గోటి తలంబ్రాలను స్వామివారికి సమర్పిస్తారు.
పాదయాత్ర పూర్తి చేసుకొని భక్తులు కోలాహలంతో నృత్యం కూడా చేస్తారు. రంగరంగ వైభవంతో భక్తి శ్రద్ధలతో భద్రాచలం సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవానికి గోటి తలంబ్రాలు పాదయాత్ర పూర్తి అయినది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.